ఇప్పుడు మన నెల్లూరులో కొండాయపాలెం, నెల్లూరులో కొండాయపాలెం దగ్గర ఇల్లు ఇది. ఇల్లు మొత్తం చూపిస్తాను చూడండి. ఇది కార్ పార్కింగ్ ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి మనకి మూడు కుళాయిలు కానీ ఇచ్చున్నారు ముందర. ఇది పైకి అప్ పైకి మెట్లు ఉన్నాయి. ఇక్కడ ముందర కూడా ఒక కుళాయి ఉంది. ఇప్పుడు లోపల చూద్దాం. ఇది లోపల ఎంట్రీ. ఇది మొత్తం లైటింగ్తో అదరగొట్టాడు. ఇదిగో చూశారు కదా లైటింగ్. లోపలికి వెళ్తాను, ఎలా ఉందో చూద్దాం. ఇది డోర్. డోర్ ఓపెన్ చేయంగానే హాల్. ఇదంతా సీలింగ్ వర్క్ అంతా, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టుంది. సీలింగ్ అయితే అయిపోయింది. ఇది హాల్లో టీవీ పెట్టుకునే ప్లేస్ అది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. పైన చూసారా, సీలింగ్ అంతా కంప్లీట్ అయ్యి లైటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. కబోర్డ్లది కబోర్డ్ వర్క్ అయితే కాలా. ఇది బెడ్రూమ్లో బాత్రూమ్. ఇది బెడ్రూమ్లో బాత్రూమ్. మొత్తం టైల్స్ అదర కొట్టేస్తున్నాడు చూడండి. ఎంత బాగుందంటే ఇల్లు అంత బాగుంది. ఇది వచ్చేసి కుళాయి అంతా అది మెటీరియల్ వాడిందంతా మంచి మెటీరియల్ వాడారు. చూస్తుంటేనే అర్థమవుతుంది. ఆ లైటింగు అది కూడా బాత్రూంలో చూడండి. ఇది వచ్చి హాల్లో నుంచి బయటకు వస్తున్నాను. చూసారు కదా హాల్ ఎంత స్పేస్ ఉందో. కింద టైల్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పైన చూడండి సీలింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా ఇంకో బెడ్రూము. ఇది వచ్చేసి మనకి బాత్రూమ్. ఇది ఇంకో బాత్రూమ్ బెడ్రూమ్లో. ఇక్కడ కూడా సేమ్ ఆ బాత్రూమ్ ఎలా కట్టారో సేమ్ అలాగే కట్టారు. ఇది కూడా మొత్తం హై క్లాస్లో కట్టున్నారు. ఇది కూడా హాల్ అయిపోయింది. డబల్ బెడ్రూమ్ కంప్లీట్ అయిపోయింది చూపించడం. దేవుడి గది. ఇది వచ్చేసి దేవుడి గది, ఎదురు కనబడుతుంది కదా, ఇది వచ్చేసి దేవుడి గది ఇక్కడ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి కిచెన్, కిచెన్ హాల్. ఇది వంట చేసుకునేది. ఇక్కడ కూడా రెండు కుళాయిలు పెట్టున్నారు. ఇక్కడ కూడా మొత్తం ఏంటంటే డబల్ డబల్ చేస్తున్నాడు. మెటీరియల్ అంతా బాగా పెట్టున్నారు. ఇది బ్యాక్ సైడ్ ఓపెన్ ప్లేస్ ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ మళ్ళీ ఆడ షింక్ ఇచ్చున్నారు. ఇటు పక్క కొంచెం స్పేస్ ఉంది. ఇక ఏడైతే మళ్ళీ కుళాయి ఇచ్చున్నారు. వాషింగ్ మిషన్ అవి పెట్టుకొని బయట అంతా డ్రెస్సులు అవి ఉతుక్కోవడానికి. ఇది చూడండి, ఇక్కడ కూడా చూడండి మెటీరియల్ ఏం వాడున్నాడు అంటే షింకు కూడా కూడా హై క్వాలిటీ మెటీరియల్స్ వాడున్నాడు. పైన కాంటాక్ట్ ఇస్తా, సంపాదించు.